ఏపీ జెన్కో విద్యుత్ ఉప కేంద్రానికి సంబంధించిన యాష్ పాండ్ కట్ట శనివారం తెగిపోయింది. దీనిని పరిశీలించేందుకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కరోనా సమయంలో కట్టను ఏర్పాటు చేశారని, ఆ సమయంలో అధికారులు పరిశీలించకపోవడంతో నాసిరకమైన పనులు జరిగాయన్నారు. యాష్ పాండ్ నాసిరకంగా పనులు జరిగాయని కొట్టుకొచ్చినట్లు కనపడుతుందని అన్నారు.
ఈ ఉన్నటువంటి దిబ్బెంద అర్జునవాడ, పైన అర్జునవాడ, రెండు అర్జునవాడలు ఖాళీగా ఉన్నాయి మొత్తం.
దేవరదిబ్బ గిరిజనవాడ కానివ్వండి, పైనంపురం కానివ్వండి, ఇట్లా బతకలేని పరిస్థితి వచ్చేసింది. నేలటూరుని షిఫ్టింగ్ అన్నాం. 2018లో 480 ఇళ్ళు అర్జీ ఇచ్చారు. ఇచ్చి మా పరిస్థితులు ఎట్లున్నాయి అని చెప్పి చూపించారు. మేము దుమ్ములో దీంట్లో ఒక మోటార్ సైకిల్ పోతుంది, ఎక్కడుందో కనపడటంలా. చూడండి, దేవరదిబ్బ కాలనీ, కండ్రిగ, హరిజనవాడ, ఇది యాష్ పాండ్ జెన్కో, ఇది పరిస్థితి. మొత్తం షిఫ్ట్ చేయండి అని.